NTPC పోలీస్ స్టేషన్లో విద్యార్థులకు ఓపెన్ హౌస్ ట్రాఫిక్ కంట్రోల్ చేయడంపై ఎన్టీపీసీ పోలీసులు అవగాహన కల్పించారు. ఈ మేరకు ఎన్టీపీసీ జెడ్పీహెచ్ఎస్ స్కూల్ విద్యార్థులకు ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్ చూపిస్తూ ఎస్హెచ్ఓ నిర్వహించే విధులను, స్టేషన్లో పోలీసులు నిర్వహించే పనులను వివరించారు. అలాగే ఎఫ్సీఐ క్రాస్ రోడ్డులో ట్రాఫిక్ ను కంట్రోల్ చేయడంలో పోలీసులు నిర్వహించే పాత్రను విద్యార్థులకు ప్రాక్టికల్స్ గా చూపించారు. ఈ సందర్భంగా ఎన్టీపీసీ ఎస్ఐ ఉదయ్ కిరణ్ మాట్లాడుతూ విద్యార్థులకు పోలీస్ స్టేషన్ల పట్ల అవగాహన కల్పించడం కోసం ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే విద్యార్థులకు ట్రాఫిక్ రూల్స్ పట్ల కూడా అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు.
ఎన్టీపీసీ పోలీస్ వారి ఆధ్వర్యంలో జెడ్పిహెచ్ఎస్ ఎన్టీపీసీ స్కూల్ పిల్లలకు పోలీస్ ఓపెన్ హౌస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా డయల్ హండ్రెడ్ ఎలా పనిచేస్తుంది, పోలీస్ స్టేషన్లో వివిధ రకాల వర్టికల్స్, రిసెప్షన్ కానీ, ఎస్హెచ్ఓ విధులు కానీ, దీనికోసము పూర్తి స్థాయిలో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంతోపాటు ఎఫ్సిఐ క్రాస్ రోడ్లో ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఎలా పనిచేస్తుంది, పోలీస్ వ్యవస్థ ట్రాఫిక్ రెగ్యులేషన్ ఎలా చేస్తుంది అనే దాని మీద వాళ్ళకి ప్రాక్టికల్గా ఇక్కడ ఎఫ్సిఐ సెంటర్లో ఈరోజు చేయడం జరిగింది. సో అందరూ కూడా పోలీస్ అంటే భయాన్ని వీడి ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా పోలీస్ స్టేషన్కి రావాల్సిందిగా, డయల్ హండ్రెడ్ని సక్రమంగా వినియోగించుకోవాల్సిందిగా, మెయిన్గా ట్రాఫిక్ విధులని, ట్రాఫిక్ని ఖచ్చితంగా రూల్స్ని పాటించడం ద్వారా తామే కాకుండా ఎదుటివారికి కూడా ఇబ్బంది కలగజేయకుండా, హాని కలగజేయకుండా క్షేమంగా ఇంటికి వెళ్తారని ఆశిస్తూ.